సాంబ్రాణి ధూపం ఏ రోజు పెడితే ఏ ఫలితాలు కలుగుతాయి? ఆదివారం పూట గుగ్గిలంతో సాంబ్రాణి ధూపాన్ని వేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభించి ఆత్మబలం, సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు సిద్ధిస్తాయి. సోమవారం నాడు దేహ, మానసిక ఆరోగ్య వృద్ధి కలుగుతుంది. అలాగే పరమేశ్వరుడి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. మంగళవారం నాడు శత్రుభయం, ఈర్ష్య, అసూయ తొలగిపోతాయి. కంటి దృష్టిలోపాలుండవు. అప్పుల బాధ తొలగిపోతుంది. కుమారస్వామి అనుగ్రహం లభిస్తుంది. బుధవారం రోజున నమ్మక ద్రోహం, ఇతరుల కుట్ర నుండి విముక్తి లభిస్తుంది. గణపతి అనుగ్రహం సంపూర్ణంగా లభించి ఆర్థికాభివృద్ధి చేకూరుతుంది. గురువారం నాడు సాంబ్రాణి ధూపం వేయడం ద్వారా సకల సత్ఫలితాలు చేకూరుతాయి. సిద్ధ గురువుల యొక్క అనుగ్రహం లభించి చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. శుక్రవారం రోజున ధూపం వేయడం వలన లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. సిరి సంపదలు చేకూరుతాయి. అలాగే అమ్మవారి అనుగ్రహం లభించి సంపూర్ణ ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. శనివారం నాడు సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలు తొలగుతాయి. శనైశ్చరుని, భైరవుని అనుగ్రహం పొందవచ్చు. ఆయుర్వేదంలో కీళ్ల నొప్పుల నివారణకు, జీర్ణక్రియకు, చర్మ రోగాలను తగ్గించేందుకు సాంబ్రాణిని ఉపయోగిస్తారు. సాంబ్రాణి ధూపం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి మరియు ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, చెడుగాలులు నాశనం అవుతాయి.